Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు చిన్న పాలపల్ల కోడెదూడలు ఫ్రెండ్స్. టైర్ బయట మంచిగా సాగిన కోడెలు. సో మనిషి బరువును ఈజీగా లాగుతున్న కోడలు ఫ్రెండ్స్ ఇవి. చిన్న పాలపల్ల కోడలు అమ్మకానికి వచ్చాయి. కడప జిల్లా కలసపాడు మండలం కలసపాడు మండలం బలిజపల్లి నుంచి పంపించారు అమ్మకానికి రెండు పాలపల్ల కోడెలు. సో రైతు నంబర్ టైట్లో ఉంటుంది, నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి చిన్న పాలపల్ల కోడలు కానీ, పందెం కోడలు కానీ, వ్యవసాయం ఎద్దులు కానీ ఏమైనా మీ దగ్గర ఒంగోలు ఆవులు కానీ ఏమైనా ఉంటే అమ్మకానికి వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. నా channel number nine double five zero seven one eight five three zero. So friends, mobile అడ్డంగా పెట్టి ఇలా వీడియో అడ్డంగా తీసి పెట్టండి, మంచి ఫొటోస్ పెట్టండి. అలాగే నిలువు కూడా పెట్టండి వీడియో, నిలువు ఒక వీడియో, అడ్డంగా ఒక వీడియో పెట్టండి. సో నా ఛానల్ నెంబర్ మరోసారి చెప్తా, nine double five zero seven one eight five three zero. So ఈ నెంబర్కి వీడియోస్ ఫొటోస్ పంపించండి ఫ్రెండ్స్. కోడలు అయితే చాలా బాగున్నాయి, మంచిగా అందమైన కోడలు, మంచిగా ఉన్నాయి కోడలు. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. సో చాలామంది చిన్న చిన్న పాల పాల కోడలు మంచిగా అడుగుతుంటారు కాల్ చేసి. సో ఎవరైనా చూస్తే మాత్రం ఖచ్చితంగా రైతుతో కాంటాక్ట్ అవ్వండి, అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.